Start my recipe. Hi అండి, ఉగాది పండుగ శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఎంతో సంతోషంగా ఉగాది పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్టార్ట్ my రెసిపీకి స్వాగతం. ఈరోజు నేను మామిడికాయ పులిహోర చేసుకోబోతున్నాను. మామిడికాయ పులిహోరకు మామిడికాయ, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిరపకాయలు, పల్లీలు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పసుపు, సాల్ట్, పచ్చిమిరపకాయలు. అలాగే మనం పాయసం చేసుకుందాము పండుగ సందర్భంగా. సేమియా పాయసానికి సేమియాలు, పాలు, ఇలాచీలు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, షుగరు. అలాగే మనము మినప గారెలు చేసుకుందాము. మినప గారెలకు సంబంధించి మినపప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, సాల్ట్, కొత్తిమీర. పండగకు కొత్త స్టవ్ తెచ్చుకున్నామండి. కొత్త స్టవ్ మీద చేద్దాం పండగ సందర్భంగా అనేసి. ఇప్పుడు మనం ఇందులో నెయ్యి వేసుకున్నాము. మనము జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేయించుకుందాము. నెయ్యిలో వేయించుకుంటే చాలా బాగుంటుంది పాయసం, సేమియా పాయసం అనేసి వేయించుతున్నాను. వేగిపోయినాయండి. ఇప్పుడు మనము అందులోనే సేమియా వేయించుకుందాము. సేమియా వేగిపోయింది. సేమియా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తీసేసుకున్నాం కదండి ప్లేట్లోకి. ఇప్పుడు మనం ఇదే గిన్నెలోనే స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా, అదే గిన్నెలో పాలు పోసుకున్నాము సేమియా పాయసానికి. పాలు కొద్దిగా హీట్ ఎక్కని మూడు నేను అయితే ఇవి యాలక బుడ్డలు తీసుకున్నాను. ఇలా ఎలా ఇవి ఓపెన్ చేసేసుకుంటున్నాను చూడు. యాలక బుడ్డలు ఇలాచీలు యాలకులు అంటారు కదా, అందులోనే హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటున్నాను. పాలు బాగా ఉడకనివ్వండి. పాలు బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఇందులో షే వేయించుకున్నాం కదా సేమియాలు, ముందు మాడిపప్పు, ద్రాక్ష వేసేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు పాలల్లో సేమియా ఉడికిపోతే పాయసం రెడీ అయిపోతుంది. సేమియా పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కొద్దిగా చిక్కబడతారు చల్లారితే ఇది, అందుకే స్టవ్ ఆఫ్ చేసుకు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనము పుల్లటి మామిడికాయతో పులిహోర చేసుకుందాము. పులిహోర పులిహోరకు సంబంధించి స్టవ్ ఆన్ చేసుకున్నాను, బాండ్లు పెట్టుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఆవాలు ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి. అలాగే శనగపప్పు, మినపప్పు, మినపప్పు అంటారు, ఉద్దిపప్పు అంటారు అన్నీ, పల్లీలు, ఎండుమిరపకాయలు తీసుకున్నాను కొద్దిగా ఎండుమిరపకాయలు, కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, పొడుగ్గా కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కలుపుకున్నాము. స్టవ్ మంట తగ్గించుకున్నాము. బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇవన్నీ చూడండి వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పసుపు, మామిడికాయ తురుముకొని పెట్టుకున్నాను, పుల్లటి మామిడికాయ తీసుకొని ఇందులో వేస్తున్నాను. లాస్ట్లో వేద్దాం సాల్ట్.
సాల్ట్ వేయడం వల్ల తొందరగా గట్టి పడతాయి అన్నమాట శనగబ్యాళ్ళు, ఉద్దిపప్పు అంతా. అందుకని లాస్ట్లో వేసుకుంటున్నాను. ఒక రెండు నిమిషాలు మామిడికాయ వేగనిద్దాము. ఓకే అండి, అయిపోయింది. చూడండి, బాగా కలర్ వచ్చింది. పులిహోర చాలా టేస్ట్గా ఉంటుంది మామిడికాయ ఇది. మామిడికాయ పులిహోరకు అంతా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు రైస్ వేసుకొని కలుపుకుందాము. బాగా కలుపుకున్నాం కదా, చాలా బాగా వచ్చిందండి పులిహోర అయితే. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పులిహోర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. చూడండి, పులిహోర కలర్ కానీ భలే వచ్చిందండి. మామిడికాయ పులిహోర చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసుకొని తినండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి మీరు పులిహోర తిన్నాక. ఓకే అండి, ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము. మినపగారెలకు రెడీ చేసుకుందాము. ఫస్ట్ నేను మినపప్పు ఒక ఐదారు గంటల సేపు నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని మిక్సీకి వేసుకున్నాను. ఇలా మెత్తగా రుబ్బుకున్నాను. చూడండి, చాలా మెత్తగా అయింది. ఇప్పుడు మనం ఇందులో నేను రుబ్బేటప్పుడు సాల్ట్ వేసుకున్నాను. ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసినాను. అలాగే కొత్తిమీర మిక్స్ చేసుకుందాము మినపగారెలకు. బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక వడలు వేద్దాము. మినపగారెలు మినపగారెలు రెడీ చేసుకున్నాము కదా. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా వేసుకుందాం మనము.
ఇలా రౌండ్ రౌండ్గా వేసుకుంటే చాలా బాగా కాలుతాయి. చిన్న చిన్నగా, చాలా పెద్దవి అయితే మధ్యలో కాలకుండా ఉంటాయి. ఇప్పుడు మనము రెండు వైపులా తిప్పుకుందాము. ఇటు సైడ్ కూడా తిప్పుకొని కాల్చుకుందాము. కొద్దిగా కాలాలి. బాగా ఎర్రగా కాలినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, బాగా కాలినాయి మినపగారెలు అయితే. ఉగాది పండగకు మనము ప్రసాదం తయారు చేసుకుందాము. ప్రసాదానికి కావాల్సినవి మామిడికాయ, బెల్లము, వేపూత. ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాము. మామిడికాయ, బెల్లము, వేపూత. మామిడికాయ, బెల్లము, వేపూత ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇలా మిక్స్ చేసుకొని దేవుడి కాడ పెట్టేసి తినే తినడమేనండి ఇది మనము ప్రసాదము. మామిడికాయ పులిహోర, సేమియా పాయసము, మినప గారెలు, వేపూత ప్రసాదము పండగ సందర్భంగా చేశాను. అలాగే మామిడికాయ పులిహోర, సేమియా పాయసము, మినప గారెలు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.